Hi everyone, welcome back to our channel. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము తెలుగు మెథడ్స్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలను అయితే రివిజన్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి టెస్ట్ను కూడా మనము ఆన్లైన్లో అయితే కండక్ట్ చేసుకుందాం. ఇక్కడ మనం పాయింట్ వైజ్గా రివిజన్ చేసుకుందాము ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పాఠ్య పుస్తకాల గురించి రివిజన్ అయితే చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మనకు వైఖరి, వినియోగం, సృజనాత్మకత లాంటి విషయాలు పెంపొందించడం ప్రాతిపదికగా పాఠ్య పుస్తకాలు రూపొందించడానికి ప్రతిపాదనలు చేసింది ఆర్టీఈ 2009 అయితే ప్రతిపాదనలు చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు వీడియో చూస్తున్న మిత్రులందరూ మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినట్టు ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మీరు జాయిన్ అయితే అక్కడ మీకు అన్ని రకాల నోట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మీకు డైలీ అందించబడుతున్నాయి. అదేవిధంగా మీకు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కండక్ట్ చేసిన లైవ్ టెస్టులు కావచ్చు, మిగతా అన్ని క్లాసెస్ మీకు ఫ్రీగా అందించబడుతున్నాయి. మీరు మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆర్టీఈ 2009 ఆధారంగా అయితే వీటి యొక్క పాఠ్యపుస్తకాల యొక్క రూపొందించడానికి ప్రతిపాదనలు చేసింది ఎవరు అంటే ఆర్టీఈ 2009. జాతీయ విద్యా ప్రణాళిక చట్టాన్ని భారం లేని విద్య ఆధారంగా రూపొందించారు. పాయింట్ 3, విద్యా హక్కు చట్టం ఆర్టీఈ 2009ని భారరహిత అభ్యాసనం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ఆధారంగా రూపొందించారు. స్టేట్మెంట్ 4. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ విద్య జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2010ని జాతీయ ఉపాధ్యాయ మండలి రూపొందించింది. 2010 ఏప్రిల్ 1 నుంచి విద్యా హక్కు చట్టం ఆర్టీఈ 2009 అమల్లోకి రావడం అయితే జరిగింది. రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్ 2011 రూపొందించడానికి 18 ఆధార పత్రాలను తయారు చేసింది. ఎన్సిఎఫ్ 2005, ఆర్టీఈ 2009ల ఆధారంగా భాషా ఆధార పత్రాన్ని రూపొందించారు. విద్యా హక్కు చట్టం 5వ అధ్యాయంలో పాఠ్యపుస్తకాల ప్రస్తావన ఉంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే విద్యా హక్కు చట్టం 5వ అధ్యాయంలో పాఠ్యపుస్తకాల ప్రస్తావన ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పిల్లల జ్ఞాన నిర్మాణమే ప్రధాన లక్ష్యంగా విద్యా విధానం ఉండాలి అని పేర్కొంది. ఎవరు? NCF 2005. Next point, భాషా పాఠ్య పుస్తకాల నిర్మాణానికి మార్గదర్శక సూత్రాలను సూచించింది NCF 2005, RTE 2009, NCF 2011. ఇవన్నీ భాషా పాఠ్య పుస్తకాల నిర్మాణానికి మార్గదర్శక సూత్రాలను సూచించినటువంటి ఎవరెవరు సూచించారంటే NCF 2005, RTE 2009, APSSCF 2011. వీరు ఆ యొక్క భాషా పాఠ్య పుస్తకాల నిర్మాణానికి మార్గదర్శక సూత్రాలను సూచించినటువంటి ఇవి 2005, 2009, 2011. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మనకు భాషను నేర్చుకోవడానికి, దాన్ని బోధించడానికి ఉపయోగపడే ఒక వనరే పాఠ్యపుస్తకం అని గ్రేవ్స్ 2000 చెప్పడం అయితే జరిగింది. జాతీయ విద్యా పరిశోధన సంస్థ ఎన్సిఆర్టి, ఆవాస్, ఆయా రాష్ట్రాల్లోని రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థలు పాఠ్యపుస్తకాల తయారీని చేపడతాయి. నెక్స్ట్ పాయింట్, బట్టి విధానాలకు స్వస్తి పలికి తాత్విక దృక్పథాల ఆధారంగా నూతన పాఠ్యపుస్తకాలు రూపొందించడానికి ఎన్సిఎఫ్ 2005 చెప్తుంది. నెక్స్ట్ పాయింట్, పాఠ్యపుస్తకానికే పరిమితం కాకుండా పిల్లల స్థాయికి తగిన ఇతర పుస్తకాలను కూడా చదవాలని, నిత్య జీవితంలో అన్వయించుకోవాలని పాఠ్యపుస్తకాల తాత్విక దృక్పథాలను తెలియజేసింది NCF 2005. Next point, పాఠ్యపుస్తకాలు రాజ్యాంగ విలువలను కాపాడడంతో పాటు పిల్లల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడాలని సూచించింది RT 2009. Next point, వాచకాలు రెండు రకాలు, భాషా వాచకాలు, భాషేతర వాచకాలు. ఇక్కడ భాషా వాచకాల్లో భాషకు దాని నైపుణ్యాలతో ప్రాధాన్యం ఎక్కువ, భాషేతర వాచకాల్లో విషయానికి ప్రాధాన్యం ఎక్కువ. భాషేతర వాచకాల కంటే భాషా వాచకాల్లోని ప్రత్యేకత ఏమిటంటే వాటిలో శాస్త్రీయ విషయాలు ఉండటమే. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే భాషా వాచకాలు. భాషా వాచకాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్రథమ భాషా వాచకాలు, ద్వితీయ భాషా వాచకాలు, ఉపవాచకాలు. ఇవి భాషా వాచకాలు. నెక్స్ట్ ప్రథమ భాషా వాచకాలు చూసుకున్నట్లయితే మనకు ప్రధాన భాషా వనరు పాఠ్యపుస్తకం, ప్రధాన భాషా వనరు పాఠ్యపుస్తకం. నెక్స్ట్ పాయింట్, భాషా నైపుణ్యాలు, విషయ పరిజ్ఞానం, క్షుణ్ణ పఠనం, మానసిక శక్తులను వెలికి తీయడానికి ఉపకరించేవి భాషా వాచకాలు. నెక్స్ట్ వాచక లక్షణాలు, బాహ్య లక్షణాలు చూసుకున్నట్లయితే ముఖ చిత్రము, మన్నిక గల అట్ట, ముద్రణ, కాగితము, పరిమాణము, ధర. సో బాహ్య లక్షణాలు ఇట్లా అడగొచ్చు క్వశ్చన్. కింది వానిలో బాహ్య పాఠ్యపుస్తకం బాహ్య లక్షణాలు కానిదేది, ఈ విధంగా క్వశ్చన్ అడగొచ్చు. కాబట్టి బాహ్య లక్షణాలు మనకు తెలిసి ఉండాలి. ముఖ చిత్రము, మన్నిక గల అట్ట, ముద్రణ, కాగితం, పరిమాణము, ధర, ఇవన్నీ బాహ్య లక్షణాలు పాఠ్యపుస్తకం యొక్క. పాఠ్యపుస్తకం యొక్క అంతర లక్షణాలు చూసుకున్నట్లయితే భాషా లక్షణాలు ముందు మాట, రెండోది పాఠాల పూర్వరంగం, వ్యవహారిక గ్రాంధిక భాష, శైలి వైవిధ్యము, వివిధ ప్రక్రియలు, నూతన పదాల పట్టికలు, అధ్యయన వేదికలు, విరామ చిహ్నాలు, 9 పేరాలు, 10 సంధి రూపాలు, ఇవన్నీ పాఠ్యపుస్తకం యొక్క అంతర లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చును. ఇట్లా క్వశ్చన్ అడుగు, కింది వానిలో పాఠ్యపుస్తకం యొక్క అంతర లక్షణాలు కానిది ఏది, ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. విషయ లక్షణాలు చూసుకున్నట్లయితే మనకు ప్రాథమిక దశ విషయము రసాలు, మాధ్యమిక దశ విషయము రసాలు, ఉన్నత దశ కూడా విషయము రసాలు. ఈ విధంగానే ప్రాథమిక దశకు, మాధ్యమిక దశకు, ఉన్నత దశకు విషయ లక్షణాలు సేమ్గా ఉంటాయి, ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మనకు ముందు మాట. ముందు మాటలో ప్రణాళిక, బోధన పద్ధతులను గురించి ఉపాధ్యాయులకు సూచనలు ఇచ్చే విభాగం మనము ముందు మాట అంటాము. పాఠ్యపుస్తకం తాత్వికతను తెలిపేలా ముందు మాట అనేది ఉండాలి. నెక్స్ట్ పాఠాల పూర్వరంగం. పాఠాల ప్రారంభంలో పాఠాలు రాసిన కవులు, రచయితల వివరాలు, పాఠాల సందర్భం ఉండే విభాగానే పాఠాల పూర్వరంగం అంటాం మనం. భాష. ప్రాథమిక దశలోని పాఠాల్లో ఉండాల్సిన భాష సరళ సరళ వ్యవహారిక భాష మాత్రమే ఉండాలి. బాలగేయాలు, చిన్న చిన్న నీతి పద్యాలు ఉండాల్సిన భాష కూడా సరళ గ్రాంధిక భాష, గుర్తుపెట్టుకోండి పాయింట్ వైజ్. నెక్స్ట్ వ్యవహారిక గద్యాలతో పాటు స్థాయికి తగిన గ్రాంధిక పాఠాలు ఉండాల్సిన దశ మాధ్యమిక దశ. నెక్స్ట్ వ్యవహారిక భాషలో సగం, గ్రాంధిక భాషలో సగం పాఠాలు ఉండాల్సిన దశ ఉన్నత దశ. చూడండి, ప్రాథమిక దశలో సరళ వ్యవహారిక భాష ఉండాలి. బాలగేయాలు, చిన్న చిన్న నీతి పద్యాలు అయితే దాంట్లో ఉండాల్సిన భాష సరళ గ్రాంధిక భాష. వ్యవహారిక గద్యాలతో పాటు స్థాయికి తగిన గ్రాంధిక పాఠాలు ఉండాల్సిన దశ మాధ్యమిక దశ. వ్యవహారిక భాషలో సగం, గ్రాంధిక భాషలో సగం పాఠాలు ఉండాల్సిన దశ ఏదంటే ఉన్నత దశ. నెక్స్ట్ సంధి రూపాలు. ప్రాథమిక దశలోని వాచకాలు పద స్వరూపం బాగా తెలియడానికి వీలుగా పాటించాల్సినవే విసంధి రూపాలు. ఈ 6వ తరగతి నుంచి మీకు సంధి పాటించవచ్చును. సో 6వ తరగతి నుంచి మీకు సంధులకు సంబంధించి పాటించడం అనేది జరుగుతుంది సంధి రూపాలను. కాబట్టి ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ శైలి రచయితలు. ప్రాథమిక దశలో ఒక్కో తరగతికి చెందిన వాచకం ఒక రచయిత లేదా రచయితల బృందం కూర్చిందై ఉండాలి. వాచకాన్ని ఒక్కొక్క రచయిత మాత్రమే ఒక్కొక్క తరగతి వాచకం కూర్చడం వల్ల కలిగే ప్రయోజనాలు రచన శైలి ఒకే విధంగా ఉండడము. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే అధ్యయన కవుల కవితలు ఉండాల్సిన దశ మాధ్యమిక దశ. వివిధ రచయితలు రాసిన పాఠాలు ఉండాల్సిన దశ మాధ్యమికోన్నత దశ. అన్ని రకాల శైలులకు ఏ దశలో అవకాశం ఇవ్వాలి అంటే ఉన్నత దశలో అవకాశం ఇవ్వాలి. రసాలు. భక్తి, వాత్సల్య, కరుణ, అద్భుత రసాలతో కూడిన పద్యాలు వాచకాలు ఉండాల్సిన స్థాయి ప్రాథమికోన్నత స్థాయి. అద్భుత, హాస్య, కరుణ, వీర, రౌద్ర, శాంతి రసాలకు చెందిన పాఠాలు ఉండాల్సిన దశ ఉన్నత దశ. పేరాలు. 2, 3 తరగతిలో 1, 2 వాక్యాలు ఉన్న పేరాలు మాత్రమే ఉండాలి. 4వ తరగతిలో 3, 4 వాక్యాలు ఉన్న పేరాలు ఉండాలి. 5వ తరగతిలో పాఠాల నిడివిని బట్టి ఆ యొక్క పేరాలైతే ఉండాలి. విరామ చిహ్నాలు. 2, 3 తరగతులకు వాక్యాంత బిందువులు ఉండాలి. 4, 5 తరగతులకు వీటికి తోడు కామాలు, ప్రశ్న గుర్తులు, ఆశ్చర్యార్థకాలు, సందర్భ చిహ్నాలు కూడా ఉండాలి. ప్రక్రియలు.
నెక్స్ట్ ప్రక్రియలు చూసుకున్నట్లయితే మనకు పొడుపు కథలు, బాలగేయాలు, శబ్ద మాధుర్యంతోని కీసలాడే పద్యాలు ఉండాల్సిన దశ ప్రాథమిక దశ. తొనికీసలాడే పద్యాలు, సారీ, మాధుర్యం తొనికీసలాడే పద్యాలు ఉండాల్సిన దశ ప్రాథమిక దశ. పద్య గద్య పాఠాలతో పాటు గేయాలు, లేఖలు, సంభాషణలు లాంటి పాఠాలు ప్రక్రియలకు స్థానం ఇవ్వాల్సిన దశ ఏది అంటే మాధ్యమిక దశ. పద్య గద్య పాఠాలతో పాటు గేయాలు, లేఖలు, సంభాషణ పాఠాలు లాంటి ప్రక్రియలకు స్థానం ఇవ్వాల్సిన దశ ఏది అంటే మాధ్యమిక దశ. నెక్స్ట్ పద్య గద్య పాఠాలతో పాటు ఉదాత్తమైన గేయాలు, సంభాషణ పాఠాలు, వచన కవితలు, మినీ కవితలు ఉండాల్సినటువంటి దశ, కథానికలు ప్రవేశపెట్టాల్సిన దశ ఏది అంటే ఉన్నత దశ. సో ఇది మనకు తెలుగు మెథడ్స్కి సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలకు సంబంధించిన లెసన్స్ సంబంధించిన క్విక్ రివిజన్ మనమైతే ఈ విధంగా మనం క్లియర్గా పాయింట్ వైజ్ మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. క్లియర్గా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా తెలిసిపోతుంది. దీని తర్వాత దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని కూడా నేను కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you, thank you so much.